శ్రీ చైతన్య పాఠశాలలో ఘనంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు ఈ రోజు శ్రీ చైతన్య పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా జరుపుకోవడం జరిగిందని పాఠశాల ప్రిన్సిపల్ కె అమర్నాథ్ తెలిపారు దీనిలో భాగంగా ఉదయం పిల్లల మాతృమూర్తులకు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది ఈ ముగ్గుల పోటీల్లో గెలిచిన వారికి మన సంస్కృతిని ప్రతిబింబించేలా చీరలను బహుమతులుగా ఇవ్వడం జరిగింది మధ్యాహ్నం విద్యార్థులకు ముగ్గుల పోటీ నిర్వహించి గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు వివిధ రకాల బహుమతులు ప్రదానం చేశారు